తమ్ముడు మ్యారేజ్ డే ఎప్పుడు వస్తుందని మేము చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాము. ఆ రోజు వచ్చేసింది. అయితే మేము అందరం కారులో ముందు వచ్చేసాము. ఎందుకంటే అందరికీ కారు పట్టదు కాబట్టి మేము వేరేగా ఒక బస్సు కూడా వేసాము. అయితే కళ్యాణ మండపం దగ్గరికి ఇంకా మేము ముందే వచ్చేసాము. ఎందుకంటే ముందు ముహూర్తప్రాట అనేసి మాకు ఉంటుంది. అంటే మా సాంప్రదాయాల ప్రకారం మాకంటూ కొన్ని ఆ పెళ్లి రోజు మొత్తం కొన్ని తతంగాలు ఉంటాయి. ఫస్ట్ ముహూర్తప్రాట, తర్వాత కాలగట్టు సంబరం అంటారు. అప్పుడు పెళ్లి పిల్లలు ఇద్దరు కూర్చున్న తర్వాత ఇలా వైట్ డ్రెస్ వేసుకొని ఉంటారు. వేసుకున్న తర్వాత అక్కడికి మంగళవాళ్ళు అంటారు కదా, వాళ్ళు వచ్చి అక్కడ గోలు ఇలా టచ్ చేసేసి అయిపోయిన తర్వాత ఆడపిల్లలు హారతిస్తే అది మనకి ఏదో ఒక మనీ, హారతికి మనీ వేస్తారు. లేకపోతే కొంగులో వెండి గిన్నెలో కాయిన్స్ వేసి వేస్తారు. అది మాకు ఉంటుంది అప్పుడు ఆ టైంలో. తర్వాత మాకు హెల్దీ మేము పెట్టుకున్నాము. హెల్దీ అయితే అది అయిపోయిన తర్వాత ఇలాగ హెల్దీ చాలా బాగా జరిగింది. కింద డెకరేషన్ చేయించాము. దానికి కూడా వేరే వాళ్ళ డెకరేషన్కి ఉన్నారు. వాళ్ళకి మేము ఇలా డెకరేషన్ చేయమని వాళ్ళు కొన్ని పిక్స్ పెడితే మేము డెకరేషన్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇది కళ్యాణ మండపం దగ్గర జరిగింది. తర్వాత మాకు పెళ్లి పిల్లల బట్టలు ఉంటాయి కదా నైట్, ఆ బట్టల్ని మొక్కడానికి కోడిని కూడా మొక్కుతారు. అది ఒక చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి మొక్కుతారు. ఆ తతంగం అయిపోయిన తర్వాత ఇలా 12 అప్పుడు ఇలా రిసెప్షన్ స్టార్ట్ చేశారు. రిసెప్షన్కి ఒక వెహికల్ తెప్పించారు. కొంచెం హంసలాగా వచ్చి దాని మీద ఆ అబ్బాయి అమ్మాయి కూర్చొని అక్కడ డీజే స్టార్ట్ చేశారు. అలాగే యాంకరింగ్ కూడా ఉంది. ఆ యాంకరింగ్ ఏం చేసిందంటే మనల్ని కొన్ని సాంగ్స్, మనం చెప్పే సాంగ్స్ తను యాంకరింగ్ చేస్తూ మాకు కొన్ని డ్యాన్స్ స్టెప్పులు నేర్పిస్తూ ఉండేది. అలానే స్టేజ్ మీద కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి పిలిచి ఇలా డ్యాన్స్ చేయించేది యాంకరింగ్. అలా మధ్యాహ్నం అంతా ఇంకా కింద భోజనాలు అవుతూ ఉంటాయి. పైన ఇలా యాంకర్ కూడా ఇలా మనకి రిసెప్షన్ టైంలో ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక సైడ్ ఏమో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏమో వచ్చే చుట్టాలతో ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఇది కళ్యాణం, అదే ఇది స్టేజ్. దీన్ని మనం నచ్చిన విధంగా మనం డెకరేషన్ చేయించుకోవచ్చు. యాక్చువల్గా వాళ్ళు కొన్ని మనకి పిక్స్ పంపిస్తారు. ఆ పిక్స్లో మనకు నచ్చిన మోడల్లో మనం డెకరేషన్ చేయించుకోవచ్చు. ఇది మేము సెలెక్ట్ చేయించుకొని ఇలా మేము చేయించుకున్నాము. అయితే కొంతసేపు అలా పిల్లలు డ్యాన్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడ ఫైర్ 2 మినిట్స్ ఏమో ఇలా పొగలాగా చేసేసి మళ్ళీ కొన్ని పేపర్స్ టైపు అలా కొంచెం బాంబులు ఆ టైప్ ఆఫ్‌ది అక్కడ చేయించారు. చేయించిన రిసెప్షన్ టైంలో అందరూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి అక్కడ కొన్ని అక్కడ మనం పెట్టుకున్న యాంకరింగ్ ద్వారా అవి కొన్ని స్టెప్స్ చెప్పించి ఆ స్టెప్స్ మనం చేస్తూ ఉన్నాము. అలా మధ్యాహ్నం అదంతా ఆ రోజు రిసెప్షన్ టైం అంతా అలానే అయిపోయింది. చాలా బాగా జరిగింది. ఇంకొకటి అది చూడ్డానికి కూడా చాలా బాగుంది. మేము అనుకున్నట్లే చాలా బాగా వచ్చింది కూడా. పెళ్లి పిల్లలు ఇద్దరిని రెడీ చేసి అక్కడ పెట్టి అది ఎలా అంటే అక్కడ ఇంకొకటి కూడా వేసాము. అప్పుడు స్క్రీనింగ్ కూడా వేసాము. దీన్ని ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నారు.